నమస్తే, welcome to DY news.
Vikarabad జిల్లా తాండూరుకు చెందిన పీ.డీ.ఎస్.యూ. జిల్లా నాయకులు, ఉద్యమకారుడు శ్రీనివాస్ గురువారం రాత్రి ఓ కేసు విషయంలో తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్కు వెళ్లగా కానిస్టేబుల్తో పాటు ఉన్నత ఉద్యోగి అయిన ఎస్ఐలు దౌర్జన్యంగా వ్యవహరించారని ఆరోపిస్తూ ఆందోళన చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ సంఘటనను శుక్రవారం తాండూరు ప్రజా సంఘాల నాయకులు ఖండించారు. డీఎస్పీ కార్యాలయంలో తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డిని కలిసి ఫిర్యాదుదారుడు శ్రీనివాస్కు న్యాయం చేయాలని వినతి పత్రం అందజేశారు. అనంతరం ప్రజా సంఘాల నాయకులు పీడీఎస్యూ నాయకులు శ్రీనివాస్పై పోలీసులు వ్యవహరించిన తీరును ఖండించారు. నాయకులకే ఇలాంటి పరిస్థితి ఎదురైతే సామాన్యులకు ఎలాంటి న్యాయం జరుగుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అధ్యక్షులు పి శ్రీనివాస్ పైన ఏదైతే నిన్న తాండూరు పోలీస్ స్టేషన్లో అక్కడ విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ సత్తర్ వ్యవహరించినటువంటి తీరు చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇది. ఈరోజు సామాన్య ప్రజలు పోలీస్ స్టేషన్ పోతే పరిస్థితులు కనీసం వాళ్ళు కంప్లైంట్ రాసేయడానికి కూడా కాలు చేతులు వణికే పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఒక ప్రజా సంఘంలో పనిచేస్తూ ప్రజా సమస్యల మీద అవగాహన ఉండి తనకు వ్యక్తిగతంగా జరిగిన అన్యాయం పట్ల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి పోతే ఇంత దౌర్భాగ్యంగా ఒక కానిస్టేబుల్ వ్యవహరించడం అనేది ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఆయన వ్యవహారాన్ని అంతా సీసీ ఫుటేజ్లో చూస్తున్నటువంటి పై స్థాయి అధికారులు కూడా చూసి చూడనట్లు ఒక విద్యార్థి సంఘం నాయకుని మీద దాడి జరుగుతుంటే అసలు అధికారులు స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదైతే సత్తర్కు ప్రోద్బలంగా ఉండి నువ్వు పోయి గుంజుకరా పోయి ఏదైతే అదైతే అనే రకంగా ఆయనకు ప్రోత్సాహాన్ని ఇచ్చినటువంటి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ పైన ఈ సత్తార్ అనేటటువంటి విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ వీళ్ళిద్దరిని తక్షణమే విధుల నుండి తొలగించాలి. లేకుంటే రేపు రేపు పౌరులు ఎవరు కూడా పోలీస్ స్టేషన్కి రారు. ప్రజా సంఘాల్లో పనిచేసినటువంటి నాయకులు కూడా ఏదన్నా అన్యాయం జరుగుతుందంటే వాళ్ళు ముందు నిలబడి ప్రశ్నించాలంటే రేపు మా పరిస్థితి కూడా ఇలానే ఉంటుందా అని చెప్పేసి బయట భయపడేటువంటి సందర్భం ఇది. నియంత పాలన పోయింది, ప్రజాప్రభుత్వం వచ్చింది. ఈరోజు ప్రజలు స్వేచ్ఛాయుతంగా జీవిస్తారనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఇంకా పోలీస్ వారు అదే ప్రభుత్వం కొనసాగుతుంది అనుకుంటున్నారేమో. వ్యవస్థ మారింది, వ్యవస్థకు అనుగుణంగా అధికారులు కూడా మారాలని చెప్పేసి ఏదైతే జరిగిన సంఘటన పైన న్యాయ విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలి. లేకుంటే మేము న్యాయ పోరాటానికి మా యొక్క కార్యాచరణను ప్రకటిస్తాము. ఖచ్చితంగా మేము న్యాయం పక్షాన నిలబడి మాకు ఆ యొక్క ఉన్నటువంటి అధికారులను పైన చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించి కూడా మా పోరాటాన్ని ఇంకా ముందుకు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాము.
పోరాడదాం శ్రీనివాస్ న్యాయం జరిగేదాకా. ఇప్పుడు మిత్రులు తాండూరు ప్రైవేటు లెక్చరర్స్ ఫోరం నాయకులు, పరిస్థితి నాయకులు, ఈ ప్రాంతంలో అనేక విధాలుగా ఉద్యమాలు చేస్తున్నటువంటి పర్యాద రామకృష్ణ.